ఆహారం అన్న పదం ఉండదు. భగవంతుడికి మానవుడికి మధ్య వారధి.
నీకు తెలియదని ఫోటో తీస్తున్నావు కదా అందరికి పెట్టడానికి.
ఎందుకు హోమం అంటే గొప్పతనం అంటే భగవంతుడికి మానవుడికి మధ్య వారధి అగ్నిదేవుడు. అంటే మనం భగవంతుడికి ఏదైనా ప్రత్యక్షంగా ఇవ్వాలి అంటే, ఇంకా మీకు ఒక మాట చెప్తా, పూజ చేస్తే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆ ద్రవ్యాలు. అభిషేకం చేస్తే ఫిఫ్టీ పర్సెంట్, దానం చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్. సంపూర్ణ దేవుడి యొక్క అనుగ్రహం కలగాలంటే ఒక హోమంతో మాత్రమే సాధ్యము. ఎందుకంటే ఆ వారధి అగ్నిదేవుడు.
నువ్వు అంత చీటింగ్ చేస్తున్నావు.
అగ్నయే స్వాహ అంటాం.
పంతులు గారికి నమస్తే.
పలానా దేవతలకు ఇవ్వాలి అన్నప్పుడు అగ్నిదేవుడు వెళ్ళి పలానా దేవతలకు ఇస్తారు.
నువ్వు నేర్చుకోవాలి.
కాబట్టి హోమం చాలా విశేషము. చండీ హోమమైన, రుద్ర హోమమైన, వాస్తు హోమమైన, ఈ ఇల్లు కట్టేటప్పుడు ఎలాంటి వాళ్ళు ఉంటారు, చెక్కలు తయారయ్యేటప్పుడు పురుగులు చంపుతారు, ఇలా అనేకమైనటువంటి కష్ట నష్టాలు.
పంతులు గారు చెప్పండి.
తర్వాత వీడికి ఏందిరా బాబు బ్రహ్మాండంగా ఇల్లు కొనుక్కుంటాడు, అప్పు సప్పు చేసి కొన్నాము లోను, ఇవన్నీ కూడా నెగిటివ్ శక్తి అన్నమాట, నకారాత్మక శక్తి. వీటన్నిటిని పోవాలంటే అగ్ని ప్రజ్వలం కావాలి.
ఎవరిచ్చారు నీకు?
ఏ ఇంట అగ్ని పూజింపబడుతుందో, ఏ ఇంట గోవు పూజింపబడుతుందో, ఎక్కడ బ్రాహ్మణులు పూజింపబడతారో, ఎక్కడ తల్లిదండ్రులు నమస్కరించబడతారో, ఎక్కడ తులసి చెట్టు గౌరవింపబడుతుందో అక్కడ దేవతలు స్థిర నివాసం ఉంటారట. అగ్నిహోత్రం చేయలేదనుకోండి ఆ ఇంటికి యశస్సు కలగదు. ఎందుకంటే నువ్వు దేవతలకు భోజనం పెట్టాలి. వీళ్ళని పిలిచావు, సాయంత్రం ఆరున్నర ఏడు దాకా ఉంచావు, మధ్యాహ్నం భోజనం పెట్టాలా, ఏదో ఒకటి ఏదో భోజనం పెట్టకపోతే వీళ్ళు ఎలా తిట్టుకుంటారు? దేవతను వాస్తు దేవత నారాయణ ఆవాహయనుడు అన్నప్పుడు దేవతలకు హవనం ద్వారా ఇచ్చేటువంటి ప్రసాదము అత్యంత విశేషమైనది. ఎక్కడ హోమం జరుగుతుందో అక్కడ దేవతలు స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. అందుకే దేవానాం ఆజ్యమాహారమత శాంతిం ప్రయచ్చమే. హోమం జరిగితేనే దేవతలు సంతృప్తి పడతారు. హోమం జరిగితేనే మనకు ఐశ్వర్యం కలుగుతుంది. అంత శక్తి హోమానికి మాత్రమే ఉంది. ఎవరు శ్రద్ధగా హోమం చేస్తారో, నువ్వు వ్రతం చెయ్యి చేయకపో, వాస్తు పూజ చెయ్యి చేయకపో, హోమానికి మాత్రం శ్రద్ధ ఉండాలి. హోమానికి భక్తి అవసరం. ఎందుకంటే ప్రత్యక్షంగా ఒక మాట చెప్పాలంటే నీకు ఒక లెటర్ వస్తుంది, పోస్ట్ మాస్టర్ తీసుకొచ్చి ఏం చేస్తాడు, సరాసరి నీకు ఇస్తారు, లేదా నీ భార్యకి నీ పిల్లలకి ఇస్తారు. అలాగే నువ్వు దేవతకు హోమం సమర్పించానుకో, అగ్ని వారధి లాంటి వాడు, అంటే పోస్ట్ మ్యాన్ లాంటి వాడు తీసుకెళ్ళి ఆ దేవతకు అందజేయాలి. లక్ష్మీ గణపతయే స్వాహ అన్నప్పుడు లక్ష్మీ గణపతికి ఇవ్వాలి. చండీ పరదేవత స్వాహ అన్నప్పుడు చండీదేవికి ఇవ్వాలి. నారాయణ స్వాహ, నారాయణ ఫలానా భూలోకం నుంచి రవి దంపతులు మీకు పంపించారు, శైలజా దంపతులు పంపించారు, ఈ ద్రవ్యం మీరు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఒక వస్తువు మన దగ్గరకు వచ్చి మనం ఎంత శ్రద్ధగా ఉంటాం. అందుకే దేవతలకి అత్యంత శ్రద్ధ అవసరము. శ్రద్ధ లేకపోతే దేవతల యొక్క అనుగ్రహం ఉండదు. అందుకనే హోమం చేసేటప్పుడు బాడీలో ఉన్నటువంటి ఏవైతే నెగిటివ్స్ ఉంటాయో అవి కూడా పోతాయి. అంతేగాని హోమం చేయడం వల్ల చెడు జరుగుతుంది, తింటే చెడు జరుగుతుందా? ఎప్పుడు చెడు జరుగుతుంది? తినేందుకు శ్రద్ధ లేకపోతే. లోపల జఠరాగ్ని ఉన్నది కదా, సకాలంలో జీర్ణం చేస్తుంది కదా. అలాగే మన ఇంట్లో దోషం పోవాలన్నా, ఏదైనా దృష్టి దోషం పోవాలన్నా, వాస్తు దోషం పోవాలన్నా, మనకు మంచి జరగాలన్నా, అందుకే అంటారు అయ్యగారు మరి ఏదైనా హోమం చేయాలని అడిగే కారణం ఏంటంటే, హోమం చేస్తే దేవతలు సంతృప్తి చెందుతారు. అలాంటి హోమాన్ని ఈరోజు మనం చేద్దాం. నమస్కారం చేసుకోండి.